సినిమా ఎలా ఉందన్న?
kanguva కంప్లీట్గా కొంచెం బిలో యావరేజ్ అన్న. ఏదైతే మేము ఎక్స్పెక్ట్ చేసి థియేటర్కి వచ్చామో ఆ విషయంలో కంప్లీట్ డిసప్పాయింట్ అయ్యాం. ఎక్కడ కూడా ఒక ఇంట్రెస్టింగ్ అనిపించలేదు. స్టోరీ లైన్ అయినా సరే, లేదంటే తన నెరేషన్ అయినా సరే ఎక్కడ ఇంట్రెస్టింగ్ అనిపించలేదు. అంత తెలిసి స్టోరీలు అనిపించింది. ఎక్కడ వావ్ ఫ్యాక్టర్ అనేది లేకుండా పోయింది. సో ఈ మూవీ చూస్తున్నప్పుడు అరే ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పుకోవడానికి పెద్దగా ఏం లేకుండా పోయింది. ఒక పాజిటివ్ ఏంటంటే సూర్య గారు మేకవర్ అయినా సరే, చిన్నపిల్లడు యాక్టింగ్ అయినా సరే అవి చాలా బాగా వచ్చాయి. చాలా బాగా యాక్ట్ చేస్తారు కూడా. చిన్నపిల్లడు అయితే తన కళ్ళల్లో కోపమైనా సరే, లేదంటే ఓ బాధ అయినా సరే చాలా బాగా చూపించాడు. అంతవరకు చాలా బాగుంది. అండ్ యాక్షన్ బ్లాక్స్ కూడా కొన్ని యాక్షన్ బ్లాక్స్ ఎలా అంటే సెకండ్ హాఫ్లో వచ్చే యాక్షన్ బ్లాక్స్ బాగున్నాయి, కానీ ఫస్ట్ హాఫ్లో వచ్చే అండ్ ప్రీ పోస్ట్ ఇంటర్వల్ తర్వాత వచ్చే రెండు మూడు యాక్షన్ బ్లాక్స్ అంటే కంప్లీట్గా సిమిలర్గా అనిపించాయి. సో అదే బ్యాక్గ్రౌండ్లో ఫైట్ అవ్వడం వల్ల రిపీట్ అనిపించింది. సో అది కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. అండ్
టైం ట్రావెల్ని కరెక్ట్గా తీసుకెళ్ళారా?
లేదు అసలు ఆ పాయింట్ కూడా వాళ్ళు టచ్ చేయలేదు. ఒక పాస్ట్ స్టోరీ చూపించారు, ఒక ప్రెజెంట్ స్టోరీ చూపించారు. ఆ రెండింటి కనెక్షన్ అయి ఉన్నది ఎక్కడ కూడా ఒక చిన్న హింట్ కూడా ఇవ్వలేదు. ఏదో చూపిస్తున్నాడు చూపించారు తప్ప ఇంకేం లేదు. ఏదో స్ట్రేంజర్ థింగ్స్ అది కాపీ కొట్టి తీసినట్టు అనిపించింది తప్ప ఏం లేదు అసలు.
కార్తీ రోల్కి ఇంపార్టెన్స్ ఎంత ఉంది?
మేబీ సెకండ్ పార్ట్లో చూద్దాం. ఇక్కడైతే ఎక్కడ ఇంపార్టెంట్ అది అదేం లేదు అసలు. ఏదో మనకి విక్రమ్లో ఎలా అయితే సూర్య గారి క్లైమాక్స్లో ఒక టూ త్రీ మినిట్స్ ఉంటారు, ఇక్కడ కూడా అలా అనిపించింది తప్ప ఎక్కడ అంత ఇంపార్టెన్స్ అది అనిపించలేదు. కాకపోతే తన సెకండ్ హాఫ్లో ఎలా చేస్తా, సెకండ్ పార్ట్లో ఎలా చేస్తానో క్యూరియాసిటీ వచ్చింది. ఎందుకంటే తన కంప్లీట్ ఈవిల్ లుక్ అయినా సరే, లేదంటే తన స్మైల్ అయినా సరే కంప్లీట్గా అసలు భయపడే రేంజ్లో పెట్టారు. దాని వరకు అది బాగుంది. కాకపోతే ఏంటంటే అదే చెప్తున్నా, పోస్ట్ ఇంటర్ క్లైమాక్స్ అండ్ ఈ ప్రీ క్లైమాక్స్ ఆ రెండు పార్ట్స్ బాగా వచ్చాయి. కాకపోతే అక్కడికి వచ్చేసరికి జనాలు బాగా అలసిపోయి ఉంటారు. ఈ లౌడ్ బీజిఎం వల్ల విని విని మళ్ళీ రిపీటెడ్ సీన్స్ వచ్చి రావడం వల్ల చాలా అలసిపోయి ఉంటారు. సో దానివల్ల అంత వా ఫ్యాక్టర్ అనిపించకపోవచ్చు. కార్తీ ఇదైనా సరే అంత వా ఫ్యాక్టర్ అనిపించకపోవచ్చు.
Devi Sri Prasad మ్యూజిక్ సినిమాకి ప్లస్ అయిద్దా మైనస్ అయిద్దా?
రెండు ఉన్నాయి. సినిమా మీద ఎక్కువ నెగిటివ్ వచ్చేది కూడా బీజిఎం వల్లనే, కొంచెం పాజిటివ్ వచ్చేది కూడా బీజిఎం వల్లనే. యా కంప్లీట్గా ఏంటంటే ఫస్ట్ నెగిటివ్ చెప్పుకునేది ఎవడైనా సరే బీజిఎం, లౌడ్ బీజిఎం. అసలు ఒక చుట్టూ ఒక వెయ్యి మంది జనాలు ఉండి వాళ్ళు ఏదో గోల్ చేస్తుంటారు, హీరో ఏదో అరుస్తుంటాడు, ఎందుకు అరుస్తున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, అసలు కంప్లీట్గా చిరాకు వస్తుంది. ఒక పాయింట్ వెళ్తే ఎప్పుడెప్పుడు సినిమా అయిపోద్దని ఫోన్ తీసుకుని టైం చూసుకునే అంత లెవెల్గా తీసుకొచ్చాడు సినిమాలో ఒక పార్ట్ వరకు.
Bobby Deol villain character
second హాఫ్లో వచ్చిందన్న, కాకపోతే అంత ప్రామినెంట్ రోల్ అనిపించలేదు. ఏదో వచ్చాడు, అరిచాడు, వెళ్ళిపోయాడు అన్న లెవెల్లో వచ్చింది తప్ప ఎక్కడ అంత స్ట్రాంగ్గా చూపించినట్టు అనిపించలేదు. క్లైమాక్స్ ఫైట్ కూడా అంత ఇదేమనిపించలేదు.
యాక్షన్ కోసం చూడొచ్చా, ఫ్యామిలీ కోసం చూడొచ్చా, లేదంటే సూర్య ఫ్యాన్స్ కోసం చూడొచ్చా?
యాక్షన్ బ్లాక్స్ యాక్షన్ బ్లాక్స్ చాలా బాగా వచ్చాయి, చాలా కొత్తగా వచ్చాయి, చాలా గ్రిప్పింగ్గా తీసుకున్నారు. అండ్ సూర్య గారి యాక్టింగ్ అయినా సరే, తన మేకవర్ అయినా సరే దాని వరకు చూడొచ్చు, వాళ్ళ ఫ్యాన్స్ అయితే చూడొచ్చు. కాకపోతే ఏంటంటే సూర్య గురించి ఏది ఎక్స్పెక్ట్ చేస్తామో కంప్లీట్గా ఒక అవుట్ అండ్ అవుట్ కంప్లీట్గా ఒక గ్రిప్పింగ్ అలా తీస్తాం అనుకున్నా కానీ ఆ విషయంలో కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. మేబీ నెక్స్ట్ పార్ట్లో ఫ్యూచర్కి పాస్ట్కి ఎలా ఎలా కనెక్షన్ ఉందో అది చూపిస్తారేమో కానీ ఈ పార్ట్ అయితే కంప్లీట్గా డిసప్పాయింట్ చేశారు.
సెవెన్ సెన్స్ మూవీకి సిమిలారిటీగా ఉందనే
అసలు లేదు, దాంతో కంపేర్ చేయలేం. అది అదొక క్లాసిక్, దాంతో కంపేర్ చేసుకోవడం waste.
Overall rating
Two to two point five వచ్చాను.
కొత్తగా ఉంది సరే, కొత్తగా ఉంది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. చాలా బాగుంది స్టోరీ, మ్యూజిక్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి. ఫుల్ ఎంజాయ్ చేస్తాను నేను kanguva మూవీ.
Suriya గారి యాక్షన్ ఎలా అనిపించింది?
Suriya యాక్టింగ్ మనం అయితే చెప్పలేము. తమిళ్లోనే కాకుండా తెలుగులో కూడా ఇంత పెద్ద మూవీస్ వస్తూ ఉన్నాయి. ఆ ప్రతి ఒక్కటి కూడా స్టోరీ పరంగా ఆ, ఈ మూవీలో ఉన్నది ఇంకొక మూవీలో లేకుండా సరికొత్తగా తీసుకొని వస్తూ ఈ మూవీలో కూడా ఆ?
అంటే డబ్బుడ్ మూవీలా కనిపించిందా మీకేమన్నా? తమిళ డబ్బుడ్ మూవీలా అనిపించిందా మీకు?
అలా నాకేం అనిపించలేదు అనిపించలేదు. చాలా బాగుంది, నేను ఎంజాయ్ చేశాను.
అంటే సూర్య గారిది డ్యూయల్ రోల్ కనిపించింది కదా, డ్యూయల్ రోల్లో మీకు ఏ రోల్ బాగా నచ్చింది?
నాకా రెండు నచ్చాయి, రెండు నచ్చాయి.
రెండు అంటే వైల్డ్గా కనిపించాడు కదా, గెటప్ అనేది సూట్ అయిందా?
వైల్డ్గా చూశాను, కొత్తగా ఉంది, బాగుంది యాక్టింగ్.
క్రొకడైల్ ఫైట్ ఎలా అనిపించింది?
అలా పైకి అలా తీసుకొస్తూ ఉంటే అలా చూసుకుంటూ కూర్చునేసాను. బాగా ఎంజాయ్ చేశాను మూవీ.
ఓకే. అండ్ సూర్య గారి కెరియర్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ అని అంటున్నారంట కదా, మీకు అలా అనిపించిందా?
అవును, ఈ మూవీ అలా అనిపించింది, అలానే ఉంది కూడా. పార్ట్ టూ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము.
కార్తీ ఎంట్రీ సీన్స్ ఎలా అనిపించింది?
కార్తీ ఎంట్రీ కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగుంది, సరే కొత్తగా ఉంది.
bobby deol గారి రోల్ ఎలా అనిపించింది?
సో బాగుంది, సాంగ్ కూడా చాలా బాగుంది.
యానిమల్ రేంజ్లో తీసుకెళ్లారు అది అంతకు మించి.
అంతకు మించి అంతకు మించి
దిశా పటానికి స్కోప్ ఉందా మరి క్యారెక్టర్కి?
ఆ, బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగుంది.
అంటే మీకు హైలైట్ అనిపించిన సీన్స్ ఏంటి?
ప్రతి ఒక్క మూమెంట్ ఎంజాయ్ చేశాను, నాకైతే బాగా నచ్చింది, ఫుల్ Enjoy చేశాను.
Thank you ma'am.
Thank you.
Well movie అయితే నేను కంగువాకి వచ్చాను. చాలా అంటే చాలా బాగుందండి. ప్రతి ఒక్క సీన్ చాలా అంటే చాలా బాగుంది. ఫిష్ ఫైట్ కానీ, క్రొకోడైల్ ఫైట్ కానీ, మెయిన్ నార్మల్ ఫైట్లో ఒకటి స్టార్టింగ్లో రెండు చేతుల్లో బుల్లెట్స్, కత్తిలు కాకుండా like he used to wear this elephant teeths. అది was like
Ladies fight ఎలా ఉంది?
ladies fight normal అండి. మీరు ఎక్కడైనా వెళ్ళి చూడండి, ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి బాగుంది అంటే ఆటోమేటిక్గా కొట్లాడుకుంటారు. కానీ హీరో ఫైట్ గురించి చెప్పండి, మా సూర్య గురించి.
క్యామియో ఎలా ఉంది క్లైమాక్స్ లో?
క్లైమాక్స్లో నేను అనుకున్నా ఇంకొక వన్ అవర్ ఉంటుందేమో అనుకున్నా నేను మూవీ, బట్ అంత లేకుండే. పార్ట్ టూ కోసం వెయిటింగ్ యాక్చువల్లీ.
టూ పార్ట్స్ తీసే స్టోరీ అయినా టూ పార్ట్స్ తీసే స్టోరీ అయినా?
పక్కా.
ఇందులో విలన్ bobby deol యాక్టింగ్ ఎలా ఉంది? యానిమల్ ని మించి ఉందా?
యానిమల్ని మించి అంటే నేను యానిమల్ చూడలేదు యాక్చువల్లీ. సో బాగానే ఉంది. విలన్ క్యారెక్టర్గా బాగానే చేశారు. బికమింగ్ అ హిందీ యాక్టరస్ తను ఇంత ట్రై చేశారు. So it was good.
Songs ఎలా ఉన్నాయి?
Devi Sri గారి music.
Songs two three songs ఉన్నాయి. ఒకటి ఫైటింగ్ టైంలో, అది కొంచెం మనకి ఎంకరేజ్మెంట్ చేస్తుంది.
ఫైర్ సాంగ్ ఎలా ఉంది? ఫైర్ సాంగ్
ఫైర్ సాంగే ఎంకరేజ్మెంట్. ఎవరితో తన కొట్లాడడానికి వెళ్ళేటప్పుడు ఆ పాట వింటే బాగుంటుంది.
కార్తీక్ గారి ఎంట్రీ ఎలా అనిపించింది?
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ కా కార్తిక్ ఉంటారని చెప్పి. యాక్చువల్లీ సూర్య ఇంకా కార్తిక్ ఇద్దరు నాకు చాలా అంటే చాలా ఇష్టం. సో కొంచెం డిసప్పాయింట్ అయినా కార్తిక్ ప్లేస్లో ఎవరికైనా.
వాళ్ళిద్దరి మధ్య ఫైట్లు ఏమైనా ఉన్నాయా? వాళ్ళిద్దరి మధ్య ఫైట్స్ ఏమైనా ఉన్నాయా?
అది పార్ట్ టూలో తెలుస్తుందండి.
అంటే డిసప్పాయింట్ అయ్యారా కార్తీ క్యారెక్టర్కి?
క్యారెక్టర్‌కి కాదు.
ఆ.
యాక్చువల్లీ ప్రతి ఒక్క ఇంట్లో అన్న తమ్ముడు అనేది ఉంటారు.
ఆ.
సో ఇంట్లో అన్న తమ్ముడు కొట్లాడుకుంటారు. కానీ అది బయట పడదు. కానీ ఇక్కడ ఎందుకు సీన్‌లో తీసుకున్నారు? కార్తీక్ ప్లేస్‌లో వేరేదేమైనా హీరో పెడితే బావుంటుండే అనిపించింది.
కానీ మరి మీకు అనిపించలేదు ఇద్దరిని ఒక ఫ్రేమ్ లో చూస్తే మంచిగా అనిపించట్లేదా?
మంచిగా అనిపిస్తుంది. కానీ నెగెటివ్ క్యారెక్టర్‌లో ఇచ్చారు. అదే అన్న తమ్ముళ్ళ మంచి క్యారెక్టర్‌లో ఇస్తే బావుంటుండే కదా!
అన్నదమ్ములకి యుద్ధం జరుగుతుందా?
అని చెప్పి.